చిన్న చేపలు ఈ మొత్తం వచ్చేసి కేజీ పావంటండి. ఈ కోరేమీను చిన్న చేపలు ఎప్పటి నుంచో మా వారు తిందాం తిందాం అనుకుంటున్నారు. ఇంక ఈ రోజు అయితే ఆయన నాకు చెప్పకుండా వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. ఇవన్నీ చక్కగా చేయించేశారు. ఈ చేయించినా మనం ఇలా లోపల ఏమన్నా బ్యాడ్ ఏమైనా ఉందేమో చూసుకోవాలి. ఏది చేపలు చేపలుగా వేయాలి అనుకుంటే, లేదు ఇలా ముక్కలు కూడా కోసుకొని చేసుకోవచ్చు. రెండు ముక్కలు కొద్దాము, ఎక్కువ వద్దు. ఇలా రెండు ముక్కలు కోసేసి ఈ లోపల ఏమన్నా డస్ట్ ఉందేమో చూసేసుకుని క్లీన్ చేసేసేయాలి. బాగా శుభ్రంగా క్లీన్ చేయించారు కాబట్టి అంతగా లోపల ఏం లేదండి, నీట్గానే ఉంది. కాకపోతే అయినా సరే మనం ఉప్పు పసుపు వేసి చక్కగా క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటది. చూసారా, చేపలు చేయటం అందరికీ రాదు, కొంత ప్రాక్టీస్ ఉంటేనే బాగుంటది. నువ్వు ఎప్పుడైనా చేసావా ఎక్కువ చేపలు?
నేను చేయలే, మా అత్తయ్య చేసింది.
నువ్వు నేర్చుకో, కావాలి కదా నువ్వు కూడా. ఇప్పుడు దీన్ని ఉప్పు పసుపు వేసి కడుగుదాము. ఉప్పు వేయి, కల్లుప్పు వేయి, కల్లుప్పును పసుపు ఎడం చేత వేయి, పసుపు కూడా, పసుపు ఇంకొద్దిగా వెయ్యి కడగటానికి.
చాలే. కడగడానికా?
ఇంకా వేయాలి, చాలు.
ఇంకానా?
ఇంకా వేస్తే మంచిదే, ఏముంది నీళ్ళలో పోద్ది కదా. ఇలా బాగా నీట్గా కడుక్కోవాలి, చాలు.
ఇలా నీట్గా ఎంత శుభ్రంగా కడిగితే అంత మంచిది. చేపల్లో నీచు వాసన పోవాలంటే ఇలా కల్లుప్పు పసుపు వేసి కడిగితే బాగుంటది అనమాట. ఇప్పుడు ఈ లోపల కూడా ఏమైనా ఉన్నాయేమో ఇలా ఏలు పెట్టి క్లీన్ చేసుకోండి. ఇలా ఏలు పెట్టేసి క్లీన్ చేసేసుకోవాలి.
మా సర్పేస్తే ఇంకా బాగుంటుంది.
సరుకు వాషింగ్ మిషన్ ఏవే లేకపోతే
వాషింగ్ మిషన్ లేదుగా.
రాక్షస్ చూసారా, ఇప్పుడు వాళ్ళు చేపల్ని కడగమంటే సర్ఫేస్ కడగాల ఇంకా వాషింగ్ మిషన్ వేయాలా అంటున్నారండి. మా వెనకటి కాలంలో అయితే అమ్మమ్మలు మా అమ్మ వీళ్ళందరూ చేపలు తెచ్చారంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని పనులు వాళ్ళే చేసుకునేవాళ్ళు. మా జనరేషన్ ఏంటంటే పోనీ బయట చేయించినా ఇంట్లో చేస్తారు. వీళ్ళకి మాత్రం అసలు అవి కూడా ఇవి అవి రెండు తెలీదు. చేపలంటే ఎక్కడన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం, తినేయడం అంతే. వండుకోవడం తెలీదు, చేయడం తెలీదు, ఏమీ తెలియదు. మరి ఇంకా వీళ్ళ పిల్లలు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు నీళ్ళతో రెండు మూడు సార్లు చక్కగా కడిగేస్తాను. ఆ తర్వాత మళ్ళీ తెచ్చి చూపిస్తాను మీకు.
నేను అన్నావు కదా సర్పేసి కడగాల అని, మా పిల్లలు గ్యారంటీ సర్పేసే కడుగుతారు.
శుభ్రంగా కడిగేసానండి చేపల్ని. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మాత్రమే వేయాలి, ఇంకా చేపల పులుసులో ఎక్కడా వేయకూడదు. ఇప్పుడు కలుపుకుందాము. ముక్కలన్నీ శుభ్రంగా కడిగేసాం కదా. ఆల్రెడీ మనం ఉప్పు ఆల్రెడీ చేపలు కడిగేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద చెంచా ఒకటి, మరీ ఎక్కువ వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదో వేసామంటే వేసాం. తర్వాత పసుపు, తర్వాత కారం. కారం చేపల ముక్కలకి బాగా పట్టాలి, అప్పుడే చేప ముక్క విరగకుండా ఉంటది. కారం అయితే ముక్కల్లో ఎక్కువ ఉండాలంటండి, అప్పుడే చేపలు అనేది విరగకుండా ముక్క ముక్కలా ఉంటుంది. మనం వేయించుకున్న పులుసు పెట్టిన ఎట్లా అయినా కానీ. చేప ముక్కలు అయితే కలిపేసాం కదా. దీన్ని మనం ఒక ఎంతసేపు అయినా అంటే మిగతా పనులన్నీ చేసుకునేంతసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఎంతసేపు అయినా అంటే చాలా సేపు అయినా అర్థం కాదు. తర్వాత ఇక్కడ నేను ఇంకొకటి చేసుకోవాల్సింది ఏంటంటే చింతపండు నానబెట్టుకున్నానండి. ఇది ఒక వంద గ్రాముల దాకా ఉంటుంది. చింతపండుని నానబెట్టేసుకున్నాను. వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను అనుకోండి, గుజ్జు అనేది చాలా తొందరగా వస్తుంది. అలాగే ఉల్లి బొందు కంపల్సరీ ఉంచుకుంటే బాగుంటుంది. ఉల్లి బొందు, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవి వచ్చేసి పులుసులో వేయటానికండి, ఇదేమో పేస్ట్ చేసి వేసుకోవడానికి. అలాగే రెండు టమాటాలు అంటే మీడియం సైజ్ది చిన్నయనే చెప్పచ్చు, రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇవైతే రెడీ చేసుకున్నాం. మిగతా ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్ని కూడా మళ్ళీ చూపిస్తాను. మనకి కావాల్సిన మసాలాలు ఏంటో మళ్ళీ చూపిస్తాను రండి. ఈ చేపల పులుసులో ఎక్కువ మసాలాలు ఏమి వాడకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఇందులో వేసేసాను కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకెక్కడ వేయనండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయ ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి. అంటే మెత్తని పేస్ట్ తర్వాత ఆవాల పిండి కూడా చేసుకోవాలి. ఈ ఆవాల పిండి ఒక స్పూన్ దాకా పట్టుద్ది అనమాట ఈ చేపలకి. మనం ఇందులో ఎక్కువ మసాలాలు వేసుకున్నాం అనుకోండి, చేపలు ఒరిజినల్ టేస్ట్ అనేది పోద్ది. అందుకని మసాలాలు అనేది ఘాటైనవి కాకుండా టేస్ట్ ఇచ్చేవి ఇవి మాత్రం కాబట్టి ఇవి వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని పేస్ట్ చేసుకోవాలి, ఒక రెండు టమాటాలని పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది మీ దగ్గర ఉంటే పులుసులో వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది అని చెప్పి వేస్తున్నాను. అలాగే ఉల్లి పరకలు, కొత్తిమీర కూడా కట్ చేసి రెడీగా పెట్టుకుందాము. ఉల్లి పరకలు పులుసులోకి చాలా బాగుంటాయి. అంతేకాకుండా కరివేపాకు కూడా వేసుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా ఫ్రెష్ తీసి పెట్టుకోండి.
మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందిగా,
మీ ఇంట్లో కూడా ఉందా?
మీ ఇంట్లోనే ఉంది, మా ఇంట్లో లేదు.
మా ఇంట్లో ఉంది. ఈ ఉల్లి పరకలు ఏంటంటే ఖచ్చితంగా చేపలు చేసేటప్పుడు వేసుకుంటారు, బాగుంటదని చెప్పేసి. చాలా వరకు వేసుకోవడానికి ట్రై చేయండి. నీసు వాసన అనేది ఉండకుండా ఉండాలంటే ఈ ఉల్లి పరకలు వేసుకోవాలి. చిన్న చిన్నదైతే చాలు, మరి ఎక్కువేం అవసరం లేదు. ఇంత ఇంత అయితే చాలు. అంటే కేజీన్నర చేపలు కాబట్టి ఇంత, అదే కేజీ చేపలకైతే ఇంత కూడా అక్కర్లేదండి, కొద్దిగా. ఇప్పుడు కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకుందాం రెడీగా. అసలు చేపల్లో అన్నిటికన్నా కొరమైన చేప రుచిగా ఉంటది. అలాగే ముళ్ళు కూడా ఒకటే ఉంటదండి, దానికి వెన్ను ముల్లే ఉంటది, ఇంకెక్కడా ముళ్ళు ఉండదు. ఇప్పుడైతే అన్ని కట్ చేసుకున్నాము. ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాము. ఇది ఒకటి పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ముక్కలు కాకుండా ముద్ద చేసేసుకొని పెట్టేసుకోండి. పేస్టే కాబట్టి అన్ని పెద్ద పెద్ద ముక్కలు కోస్తున్నాను.
అట్ట పడితే అట్ట కోస్తున్నా.
పేస్ట్కేగా ఏదైనా సరే నలిగిపోవాల్సిందే.
అయితే చక్కగా సన్నగా కోయాలి.
చక్కగా సన్నగా కొయ్యాలంట.
ఒక్కొక్కటి చ ఒకే షేప్లో ఉండాలి.
మరి మిక్సీ అయ్యాక కూడా అంతా ఒకే షేప్లో రావాలిగా.
అది నుజ్జు నుజ్జు అయిపోద్ది అప్పుడు.
ఈ టమాటాల్లో ఈ ప్లేస్ తీసేయాలండి. నేను చాలా వీడియోస్లో తీయటం చూసారు కదా. అమ్మో ఈ టమాటా చూసారా, ఇక్కడ ఏదో బాగోలేదు, దీన్ని పక్కన పెడతాం. ఇంకో టమాటా తీసుకుంటున్నాను.
వద్దు, అదే టమాటా
అందులో కూర్చుంది
అయినా సరిపోద్ది.
టమాటా పేస్ట్ విడిగా, ఉల్లిపాయ పేస్ట్ విడిగా చేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం ఘాట్లు పెట్టి వదిలేస్తే సరిపోతుంది.
కెమెరా కూడా సరిపోవట్లేదు, అన్నీ ఉన్నాయి. చూడండి చూడండి అన్నీ ఉన్నాయి.
చేపల పులుసు టేస్టీగా ముక్క విరగకుండా రావాలి అంటే ఇదిగోండి ఇలా రెడీ చేసుకోండి. ఫస్ట్ పులుసును రెడీ చేస్తున్నాను. చింతపండు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా, దాని గుజ్జు తీసి ఇందులో వేసుకోవాలి వీడియోలో చూపించినట్టు.
టేస్ట్ చేయలేదు.
బాగా వేడి నీళ్ళల్లో నానబెట్టాం కదా చింతపండు రసం, తొందరగా గుజ్జు అనేది బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పులుసు ఎలా పెడుతున్నాను అంటే చూడండి, ముందు పులుసు పొయ్యి మీద పెట్టి ఆ తర్వాత చేపలు వేస్తాను. చేసే విధానం కొత్తగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేశారు అంటే మీరు ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇలాగే. అవును నిజమే, అమ్మాయి అడుగుతుంది అవునా నిజమా అని. ఆ నిజమే నిజమే అంటున్నాను. మీరు కూడా డౌట్ లేకుండా ఇలాగే చేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిర్చి వేసేస్తున్నాను ఫస్ట్, ఇలా కట్ చేసి వేసుకోండి,
కట్ చేయకుండా వేస్తే
పులుసు అందులోకి వెళ్ళదు. తర్వాత మనం ఉల్లిపాయలు అనుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసేసేయండి. ఉల్లిపాయలకి ఇలా సన్న సన్నగా ఘాట్లు పెట్టుకొని వెళ్తే పులుసు అందులోకి వెళ్ళి టేస్ట్ బాగుంటది. తర్వాత టమాటా ముక్క ఒకటేనండి, మిగతా అంతా పేస్ట్ వేసుకుందాం, వేసేసేయండి.
ఇది కూడా షేప్లెస్ కట్ చేయడం.
తర్వాత ఉప్పు, ఉప్పు మన ముక్కల్లో ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసాము చాలు, అంతకు మించి ఉప్పు అయితే అవసరం లేదు. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కారం,
కొంచెం జీలకర్ర, జీలకర్ర,
ఇంకా ఏం వేయకూడదు
జీలకర్ర,
అవన్నీ తర్వాత.
ఆవాలు.
తర్వాత కొత్తిమీర, తర్వాత ఉల్లి బొందు. ఇవన్నీ పులుసు మరిగిపోవాలండి. ఫస్టే ఫస్టే పులుసు బాగా మరిగిపోవాలి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తాను మీకు. ఇలా చేసుకున్నారు అంటే మీకు ఇంకా ఇప్పుడు ఈ పులుసు సగం మరిగాక ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెడదాం రండి. ఇప్పుడు నన్ను అనేది మరిగిపోవాలి బాగా. మరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చేద్దాం. ఇలా కనుక పులుసు చేశారంటే చాలా టేస్ట్ గా ఉంటది. మనకి పెద్ద పెద్ద రెస్టారెంట్స్ లో ఇలాగే చేస్తారు. ఇలా చేస్తే మీకు ముక్క అనేది విరగకుండా ఉంటది అనమాట. చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ లో ఉంటది. అంటే దీంట్లో ఇప్పుడు పులుసు అనేది మరగపెడుతున్నాం కదా, ముక్కలు మళ్ళీ మనం విడిగా చేసుకోవాలి. అది ఎలాగో మీకు మొత్తం క్లియర్ గా చూపిస్తాను చూడండి. కొద్దిగా మరిగితే చాలు, చాలా వరకు మరిగిపోయింది. అంటే మనం దీని మీద పెట్టినాక, పొయ్యి మీద పెట్టిన తర్వాత పదిహేను నిమిషాలు పులుసు చక్కగా మరగాలి. ఇలా ఎందుకు చేయాలి అంటే మనకి చెప్పాను కదా, చేప ముక్క విరగకుండా టేస్ట్ బాగుండేలాగా, పచ్చి పచ్చిగా అనిపించకుండా నీసు వాసన రాదు. అలాగే పచ్చి పచ్చిగా అనిపించకుండా చేప ముక్క విరగకుండా మంచి రుచిగా ఉండటానికి ఇలా చేసుకుంటే చేప పులుసు చాలా బాగుంటుంది. కొద్దిగా ఎరుపు పెడతాను. పులుసు అయితే చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా ఏం చేయాలో చూద్దాము. తర్వాత ఒక వెడల్పాటి దాకా పెట్టుకోవాలి. ఇలా ముందుగా నూనె వేసుకోవాలి. నూనె ఇక్కడ నేను వంద గ్రాముల పైన వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అండి. మనం ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందు అది మాత్రమే వేస్తున్నాను, ఉల్లిపాయ పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఆ తర్వాత కసూరి మేతి వేసానండి. కసూరి మేతి ఎందుకు అంటే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. మీరు అస్సలు మిస్ చేయొద్దు కసూరి మేతి. ఒక గుప్పెడు దాకా వేసాను. ఆవాల పిండి ఒక చెంచా. చేపల పులుసుకి ఆవాల పిండి మంచి రుచినిస్తుంది. ఒక గుప్పెడు కొత్తిమీర. తర్వాత ఆవాల పిండి వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ పేస్ట్కి సరిపడా ఉప్పు అండి, ఒక పావు చెంచా ఉప్పు అనమాట. ఉప్పు మనం పులుసులో వేసుకున్నాం, ముక్కల్లో వేసుకున్నాం, ఇందులో కూడా వేసుకున్నాం. దేనికి దానికి సపరేట్గా ఉప్పు వేసుకున్నాం. మొత్తంగా చూస్తే ఒక నాలుగు చెంచాల, ఆహా లేదండి, ఒక మూడు చెంచాల ఉప్పు అయితే సరిపోతుంది. నాలుగు అవసరం లేదు, మూడు మూడు చెంచాల ఉప్పు. ఆ తర్వాత టమాటా పేస్ట్, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా నూనె పైకి తేలేంత వరకు వేయించాలి, అప్పుడే అది సరిగ్గా వేగినట్టు అనమాట.
ఇది చక్కగా వేగిపోయింది కదా చూడండి. నూనె ఇలా సపరేట్ అయ్యేదాకా చక్కగా దగ్గరుండే వేయించుకోవాలి, లేదంటే మాడిపోద్ది. కొద్దిగా కారం, కారం మనం పులుసులో వేసుకున్నాం, ముక్కల్లో వేసుకున్నాం, దీంట్లో కూడా ఒక స్పూన్ అయితే చాలు. దేనికది సపరేట్ ఉప్పు కారాలన్నీ కూడా దేనికది సపరేట్ గా వేసుకోవాలి. అప్పుడే దేనికి ఎంత పట్టాలో అంత కరెక్ట్ గా తీసుకుంటది అనమాట. ఇప్పుడు కారం వేసిన తర్వాత చివరిగా మనం ఇదిగోండి చిన్నులపాయి, జీలకర్ర, మళ్ళీ కొద్దిగా మెంతులు, ధనియాలు ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్దను కూడా వేసేసేయాలి.
ఇది కూడా ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం కేవలం ముక్కలు కలుపుకునేటప్పుడే వేసాం, ఎక్కడా కూడా వేయలేదు. చేపల పులుసులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి కానీ ఎక్కువ వేసుకోకూడదండి. చిన్నుల్లిపాయ అనేది ఒక రవ్వ ఎక్కువైనా పర్లేదు కానీ అల్లం మాత్రం కొద్దిగా తగ్గించుకుంటేనే బాగుంటుంది. ఇది ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఆంచాలి. మసాలా కూడా చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇంకేం చేయాలి, ముక్కలు వేయించుకోవాలి. ఈ మసాలా పైన ముక్కలు అనేది చక్కగా పేర్చుకు పేర్చినట్టుగా వేయాలి. ఈ ముక్కలు ఒకదానికొకటి తగలకుండా పేర్చినట్టుగా మనం కలిపెట్టుకుందాం. ఈ ముక్కలన్నీ కూడా ఇలా మసాలా మీద వేయండి. మనకి ఇలా వేసిన తర్వాత ఎంతోసేపు అవసరం లేదు, ఒకే ఒక రెండు నిమిషాలు అయితే చాలు. ఇలా గనక మీరు చేపల పులుసు గనక వండారు అంటే నచ్చకుండా ఎవరికి ఉండదండి, దాకా నాకాల్సిందే, అంత బాగుంటారు టేస్ట్ అయితే. ఇది కూడా ఇందులో వేసేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్ని ఉన్నాయి కదా, ఇది కూడా వదలొద్దు, చక్కగా వేసేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే చాలు, ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం అయిపోగానే ఇట్లా ఇట్లా కుదుపుకోవాలి. గరిట అనేది పెట్టకండి, చిన్న చేపలు కదా, ఊరికి చెదురైపోతాయి అన్నమాట. ఇలా పెట్టిన తర్వాత చూసారా ముక్క ఎంత గట్టిగా ఉందో. మనం ఎంత ఎంతోసేపు పెట్టలేదు కదా, కరెక్ట్ గా వన్ మినిట్ అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి కుదుపుకుందాము. చూసారా ముక్క అనేది మీకు చెదరదు. ఇలా అడుగు పడుతుంది అనగానే మనం ఆల్రెడీ మరగపెట్టేసుకున్నాము పులుసు. ఈ పులుసుని అందులో వేసేయండి. ఇంకొకసారి కలుపుకుందాము. కలుపుకొని పులుసు వేసేద్దాం. చూసారా ఎంత బాగుందో ముక్క అనేది, అసలు చెదరనే చెదరలేదు. అదే మనం ఇప్పుడు పులుసు వేసేస్తున్నాను. పడిందా?
ఇలా ఒకసారి తిప్పేసుకొని కరెక్ట్గా ఒక్క పదిహేను నిమిషాలు కనుక మరిగితే చాలు, ఇంకెక్కువసేపు కూడా మరగక్కర్లేదు.
మరి ముక్క ఆగదా?
ముక్క వేగిందిగా.
అప్పుడేనా?
ఆ ఎంత రెండు నిమిషాల్లో చక్క చేప ముక్క ఎంతసేపు ఉడకటం పట్టదు, తొందరగా వేగిపోద్ది, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు ఉడికితే చాలు అనమాట. చూసారా ముక్క ఎంత స్ట్రాంగ్గా ఉందో, అలాగే చక్కగా ఉడికింది కూడా. ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ, కారం సరిపోతుంది, ఉప్పు ఏమన్నా తగ్గ సరిపోకపోతే ఇప్పుడు చూసుకో.
సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. అంతేనండి, ఘుమఘుమలాడే మంచి కొరమేను పిల్లల చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక్కడ తింటమే ఆలస్యం.
అయిపోయింది.
వేడి వేడి పులుసు అండి. ముక్క చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో. పులుసు కూడా మంచి వాసన అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే koramenu chinna chepala pulusu చేసుకొని తినండి. ఆహా అన ఆహా అనపతే చూడండి. వీడియో నచ్చితే చూ.